Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి క్యాట్ I fruit అండి. క్యాట్ I fruit అండి. ఇది చూడడానికి చాలా వైట్ కలర్లో చిన్నగా ఉంటాయి. అంటే ఒక పిల్లి కన్నులాగా ఉంటుందని చెప్పేసి క్యాట్ I fruit అంటారు. ఇవి వచ్చేసి కొంచెం షేడ్ లవింగ్ ప్లాంట్స్ అండి. నీడలో సెమీ షేడ్లో మాత్రమే వస్తాయి. మనకి హ్యూమిడిటీ కూడా ఎక్కువ ఉంటే ఇంకా బెటర్గా వస్తాయి. డైరెక్ట్ సన్లైట్లో అయితే బతకట్లేదు, చనిపోతున్నాయి. ఈ మొక్కలు పెద్దగా టేస్టీ ఫ్రూట్ అయితే ఏం కాదు, కానీ కాకపోతే ఇది ఎగ్జాక్ట్ చెప్పాలంటే ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా పెంచుకోవచ్చు. ఎందుకంటే దాదాపు ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి, ఇక్కడ చిన్న ఫ్లవర్స్ ఆల్రెడీ మళ్ళీ ఫ్రూట్స్ సెట్ అవుతున్నాయి, మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. అలా ఇయర్ రౌండ్ ఉంటుంది. ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా అయితే బాగుంటుంది. అయితే ఈ ఫ్రూట్స్ మాత్రము లైట్ స్వీట్గా ఉండి కొంచెం పెప్పర్మెంట్ ఫ్లేవర్ తోటి లైట్గా ఉంటాయి. కొంచెము మనకి తింటే కూడా మనకు పెప్పర్మెంట్ తింటే ఎలా అయితే ఫీల్ ఉంటుందో కొంచెము శాండ్ టైప్ లైట్గా అలా ఉంటుంది. పెద్ద టేస్టీ ఫ్రూట్ అయితే కాదు, కాకపోతే ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా లేదంటే టెర్రస్ పైన పెంచుకోవడానికి ఒక వెరైటీ లాగా నాతే పెంచుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. Thank you. మొక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఈ అవైలబుల్ ఉన్న ప్లాంట్ కూడా ఇప్పుడు విత్ ఫ్రూట్స్ తోటే ఈ మొక్కలు అందుబాటులో ఉన్నాయి. Thank you.